రేపు ఒకటో తారీఖున సా మధ్యాహ్నం మూడు గంటలకి అచ్యుతాపురం జంక్షన్లో వారాహి విజయభేరి పవన్ కళ్యాణ్ గారి సభ, భారీ బహిరంగ సభ జరగబోతుంది. దానికి ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.
యువత భవిష్యత్తుకి బంగారు బాట వేయడానికి పవన్ కళ్యాణ్ వస్తున్నారు. ఒకటవ తేదీ సాయంత్రం అచ్యుతాపురం కూడల్లో ఆయన ప్రసంగాన్ని వినడానికి తరలి రావాలని జనసేన అభ్యర్థి సుందర విజయకుమార్ పిలుపునిచ్చారు. అక్కడ రాష్ట్రంలోనూ ఇక్కడ నియోజకవర్గంలో నియంత్రణలో వ్యవహరిస్తున్న వైసీపీ నాయకులకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. బానిస సంఖ్యలను తొలగించడానికి సమయం వచ్చేసింది. పవన్ కళ్యాణ్ నోట ఎస్ఈజెడ్ దిశానిర్దేశం చేసే ప్రణాళికబద్ధమైన భవిష్యత్తులో అమలు చేసే కార్యక్రమాలను వినడానికి అభిమానులు తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, ముఖ్యంగా యువత పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఆయన తెలిపారు. ఎన్నికల్లో నిజాయితీగా గెలవడం చేతగాక వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్నో కుట్రలు చేశారు. వాటిని అన్నింటినీ ఎదుర్కొన్నాం. ప్రజల మన్ననలతో అధికారంలోకి రావడం ఖాయమని ఆయన చెప్పారు. సుందర విజయకుమార్ మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
యలమంచిలి నియోజకవర్గం, ముఖ్యంగా అచ్యుతాపురం ఎస్సీజెడ్ని మరి వైఎస్ఆర్సీపీ నాయకులు దోచుకు తిన్నారు. ఈరోజు కంపెనీలన్నీ కూడా రన్ చేసుకోలేక అనేకమైన కంపెనీలు మూతపడ్డాయి. మరి ఈరోజు మొత్తం ఈ ఎస్ఈజెడ్ మొత్తం ప్రశ్నార్థకంగా మారింది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల చేతుల్లో. ఎమ్మెల్యే కూడా కేవలం దోచుకోవడానికే కంపెనీలు వాడుకున్నాడు, కానీ ఇక్కడున్న యువతకి ఎటువంటి మరి కంపెనీల్లో ఉపాధి కల్పించడానికి కూడా ఎప్పుడు కూడా ఏది ట్రై చేయలేదు. ఇవన్నిటికీ కూడా మరి యువతనంతటినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్ గారు మెసేజ్ ఇవ్వబోతున్నారు ఈ ఎస్ఈజెడ్ గురించి, అలాగే ఉపాధి గురించి, ఈ యలమంచిలి నియోజకవర్గం గురించి. మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మా ఉమ్మడి స్టాండు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి స్టాండు, రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఇవన్నింటిలో కూడా పవన్ కళ్యాణ్ గారు మెసేజ్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా, యువతనందరినీ కూడా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మధ్యాహ్నం మూడు గంటలకల్లా అచ్యుతాపురం నాలుగు రోడ్ల జంక్షన్కి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి మీరు ఈరోజు చూస్తున్నారు, కన్నబాబురాజు మూడు సార్లు మరి ఎమ్మెల్యే అయినా కూడా ఒక్కటంటే ఒక్క పని కూడా చేసింది లేదు, అన్ని కబ్జాలు చేసిందే. మరి దోచుకోవడమే. ఎవరినైనా సరే ఓట్లు వేసిన వాళ్ళని, ఓట్లు వేయించిన వాళ్ళని, వేయలేని వాళ్ళని అందరినీ కూడా దూషించటం, బానిసల్లా చూడడం కన్నబాబురాజు మార్కు, ఆయన ఆయన స్వభావం అలాంటిది. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, ధైర్యం ఉండుంటే తిన్నంగా గెలకుండా కుట్రలు పన్నుతూ ఉన్నాడు. ఆ కుట్రలన్నింటినీ కూడా ఛేదించి మరి రాబోయే రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే నెక్స్ట్ మంత్ పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థినైన నేను, అలాగే పార్లమెంట్ అభ్యర్థిని రమేష్ గారు ఇద్దరం కూడా గెలవబోతున్నాం అందరి ఆశీస్సులతో. వీళ్ళు కుయుక్తుల్ని వీళ్ళు తిన్నంగా గెలడానికి వీళ్ళకి చేత కాదు, ప్రజలు వీళ్ళని తిరస్కరిస్తున్నారు కాబట్టే మరి అనేకమైన కుయుక్తులు పన్నుతున్నారు. అందులో భాగంగానే మరి తెలుగుదేశాన్ని జనసేనని వేరువేరుగా పోటీ చేద్దామని కలగన్నారు. దాన్ని కూడా మేము దాన్ని ఛేదించాం. అందరం కలిసికట్టుగా ఎక్కడ కూడా ఓటుని చీలకుండా చూసుకుంటున్నాం. అలాగే ఈరోజు కొంతమంది ఇండిపెండెంట్లు కూడా మరి దింపారు. అయినా కూడా అవి కూడా ఛేదించి మేము ప్రజల ఆశీర్వాదాలతో మేము ఎట్టి పరిస్థితుల్లో అధికారం చేజిక్కించుకుంటాం, వీళ్ళని ఇంటికి పంపిస్తాం, ప్రజలకి రాష్ట్రానికి మంచి చేస్తాం. ఎమ్మెల్యేకి పింక్ కలరు మరి ఈవీఎం వస్తుంది. ఆ పింక్ కలర్ ఈవీఎంలో ఎనిమిదో మరి సీరియల్ నెంబర్లో మరి నాకు రావటం జరిగింది. నమూనాలు కూడా అందరికీ ఇస్తాం, ఇది గ్రహించాలి. గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్నాం. గాజు గ్లాసు గుర్తు క్లియర్గా చెప్తాం, గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్నాం. ఎనిమిదో నెంబర్ సీరియల్ సుందరపు విజయ్ కుమార్. ఇది చాలా క్లియర్గా ప్రజలందరూ కూడా మరి ఓటేయాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. మిగతావి కన్ఫ్యూజన్ కోసం ఏం చేసినా కూడా అందుకనే చాలా క్లియర్గా ఎనిమిదో నెంబర్ సీరియల్ సుందరపు విజయ్ కుమార్ గాజు గ్లాస్ గుర్తు, అందరూ కూడా ఓటేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం. అలా.